रधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तयेत् गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः परब्रह्म तस्मै श्रीगुरवै नमः व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः भूजन्तम् रामरामीति मधुरं मधुराक्षरम् आरुह्य शाखां वन्दे वाल्मीकिकोकिलम् श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयम् नमामि भगवत्पादं शङ्करम् लोकशङ्करम् शङ्करम् शङ्कराचार्यम् केशवम् पादरायणम् सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः వాగర్ధాంపృత్త వాగర్ధ ప్రతిపత్త జగత పితరౌ వందే పార్వతీపరమేశర సూక్తి సమగ్రేసున స్వయమై లక్ష్మీ శ్రీరంగరాజమహిషీముధురైకటాక్షద్యవర్ణకు నకంభనగరవైర కలర్ణకురా కవయోధయంతీ మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియ బుద్ధిమతరిష్టం ஸ்ரீராமதூதம் சிரசான் சர்வசம்பதாம் லோகாபிராமம் ஸ்ரீராமம் ம வனரயூ முக்கியம்மத்தம் சிரசா நமார் தாத்திரம் சர்வா நமாக்கியவீபாலீம் மதாலும் மஞ்சுலவ்விலா மகேந்திரோமீங்கனா సింధూరారుుణ విగ్రహా త్రిణజనామౌలిస్ఫురక శం స్మితముఖీ ఆపీనవక్షోరు పాణిభ్యా రక్తోత్పలం రక్తీ సౌమ్యాం రత్నకటస్థరక్తరణ్యా దంబి హరిస్వ సహతి నమస్కార పరమేశ్వరుని యొక్క నిర్హేతుక కటాక్ష వీక్షణముల చేత ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రదోష సమయంలో ఈ అన్నపూర్ణ విశ్వేశ్వర దేవస్థానంలో నాలుగు మాటలు భగవత్ సంబంధంగా చెప్పుకునేటటువంటి అదృష్టాన్ని పరమాత్మ కటాక్షించాడు అమ్మా ఇది నేనే కూర్చోవాలి అని మీరేమీ పెట్టుకోక్కర్లేదు మీ అందరూ ఇలా కూర్చోండి తెలిసిందమ్మా ఏమి ఇబ్బంది తల్లి అక్కడ చోటు లేకపోతే వచ్చి అయితే నిన్నటి రోజున ఆ పరమశివుని యొక్క లీలా విలాసం గురించి ప్రత్యేకించి ఆ శివతత్వంలో ఆ తిరుమల క్షేత్రం యొక్క పాదముల దగ్గర సన్నిధానం చేసి ఉండి మహానుభావుడు పరమశివుడు అక్కడ ఉండేటటువంటి కపిలతీర్థ క్షేత్రం యొక్క వైభవాన్ని నాలుగు మాటలు విజ్ఞాపన చేశాను ఇవాళ రోజున ఎందుకో నిన్నటి రోజున పరమేశ్వరుడు పలికించాడు

అటువంటి రామాయణ కర్తయ్యైనటువంటి వాల్మీకి మహర్షికి సాధారణంగా ఏ కాండలోనూ ఏ సర్గలోనూ కథలకి చిట్ట చివర ఫలశ్రుతి చెప్పేటటువంటి అలవాటు వాల్మీకి మహర్షికి లేదు అటువంటిది బాలకాండలో రామచంద్రమూర్తి విశ్వామిత్ర మహర్షిని గంగావతరణం గురించి స్కంధోత్పత్తి గురించి అడిగినటువంటి సమయంలో మాత్రం ఆ రెండింటికీ ఫలశ్రుతి చెప్పారు చాలా విశేషమైనటువంటి ఫలశ్రుతి చెప్పారు అందునా ఆశ్చర్యం ఏమిటంటే అనుకోకుండా ఈ సంవత్సరం రామారావుపేట శివాలయంలో ఉపన్యాసం చెప్పినప్పుడు గంగావతరణం గురించి చెప్పేటటువంటి అదృష్టాన్ని పరమాత్మ కటాక్షించాడు ఇవాళ అనుకోకుండా ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క వృత్తాంతాన్ని ఆ స్కందోత్పత్తిని గురించి స్వామి పలికించాలి నేనెంతటి వాడిని కనుక ఆయన గురించి మాట్లాడడానికి మనం సరిపోతామా నీవే మూలము సర్వశాస్త్రములకున్ నిద్రాద్యవస్థాత్రయిన్ నీవే మూలము సర్వసృష్టికి మరిన్ వృత్తాది గీతాలకు నీవే మూలము యజ్ఞతంత్ర కవితానేత్రవధానంబులన్ నీవే మూలము నాదువాక్కులకును నికంబుగా శంకరా అంటారు మహానుభావుడు ఆయనే వాక్కై పలకాలి తప్ప ఆ మహేశ్వరుని యొక్క ఢమరుక మోగితే పద్నాలుగు సార్లు అందులోంచి వచ్చినటువంటి మాహేశ్వర సూత్రములలోంచి సమస్త వాంగ్మయం వచ్చింది సమస్త వాంగ్మయమునకు కర్త పరమశివుడు ఆయన యొక్క అనుగ్రహం లేకుండా పలకగలిగినటువంటి వాడు ఉండడు ఒక్క విషయాన్ని వ్రాయగలిగిన వారు ఉండరు పోతనామాచ్యులంతటి వారు మహానుభావుడు భాగవతాన్ని ఆంధ్రీకరించవలసి వస్తే ఒకటికి పది మార్లు చెప్తుంటాను ఈ విషయాన్ని నేను అమ్మలగన్నయమ్మ ముగుదమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు పారడిబుచ్చిన వేల్పుటమ్మన ఉండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాధినిచ్చుట కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్ అని స్తోత్రం చేస్తే ఆ అమ్మవారు పరమశివానుగ్రహం ఆయన ఎందు ప్రసరించడానికి అవకాశం ఇచ్చింది వాలిన భక్తి మెచ్చద నవారిత తాండవ దయాశాలికి శూలికి శిఖరిజాముఖ పద్మయాలికి కపాలికి శశాంక మౌలికి మన్మధ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య అని స్తోత్రం చేశారు అట్లా పార్వతీ పరమేశ్వరుల్ని స్తోత్రం చేయడం వల్ల కలిగినటువంటి అనుగ్రహ వశం చేత ఆంధ్రీకరింపబడినటువంటి భాగవతాన్ని రాసినటువంటి ఆ పోతన గారు కూడా ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం లేకుండా ఎవ్వరూ ఏదీ చెయ్యలేరు ప్రపంచంలో అటువంటి వాడు పరమశివుడంటే ఆయన గురించి ఎవరు చెప్పగలరు ఆయన యొక్క స్వరూపం ఇది అని చెప్పడం కుదరదు పైకి చూడ్డానికి ఎంతో అమంగళంగా ఉన్నట్టుగా కనపడుతుంది పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భుషణంబుగానమయము భస్మధారణము ఎద్రి నివాసము మీరు విల్లుగా ననువుగా దంతి చర్మమును హస్తములందు కఫాల శూలముల్ పడివడి దాల్తు శంకరు కృపావరు రూపమును ఆశ్రయించదన్ అంటారు పైకి చూడడానికి అలా కనపడతాడు కానీ సమస్త మంగళములు ఆయన దగ్గరే ఉన్నాయి అందుకే పేరే శివ ఆయన పాదములు పట్టుకోకపోతే ఒక్క మంగళం జరిగే అవకాశం ఉండదు అందుకే ఆ మహానుభావుణ్ణి స్తోత్రం చేస్తూ ఆయన్ని ఎవరర్థం చేసుకోగలరు బ్రహ్మ విష్ణువులంతటి వారే మోహమునకు వశులై పరమశివుని యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకోలేక ఆయన యొక్క ఆజ్యంతములు తెలుసుకోవడానికి ప్రయత్నించి ప్రయత్నించడంలో విఫలమయ్యారు జ్యోతి స్తంభమై ఆ అరుణాచల శిఖరం మీద విలిస్తే మహానుభావుడి యొక్క ఆద్యంతములు తెలుసుకోలేకపోయారు అందుకే అంటారు భూతాత్మ భూతభావన రూప దేవమహాదేవ ఈ ఈలోకములకెల్ల ఈశ్వరుండవు నీవు బంధ మోక్షములకు ప్రభుడ నీవు ఆర్త గురుండవు నిన్ను కోరి భజింతురు కుశలమతులు సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాంశ బరగునీయు శక్తియుతుడవీవు శబ్ద యోనివీవు జగదంతరాత్మవీవు ప్రణమరయ అఖిలమునకును ముడు లోకములకు ముడు కాలములకు ముడు రూపములకు మూలమగుచు భేదమగుచు తుది అభేదమయ్యొప్పారు బ్రహ్మమనగా నీవే పాలనయ్యన చూడడానికి బ్రహ్మగా విష్ణువుగా మహేశ్వరుడిగా మూడు రూపములుగా కనపడి తుట్టతుదన చిట్ట చివరికి ఏకమేవా అద్వితీయం బ్రహ్మ ఉన్నదొక్కటే పదార్థము ఏకస్ లోకే నిశంకీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామ విప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీశైల శేఖర విభూతవ సుప్రభాతం అంటారు ఒక పరమాత్మయే బ్రహ్మగా విష్ణువుగా శివుడుగా ముగ్గురుగా ఉండి సృష్టి స్థితి లయములను చేస్తూ ఉంటాడు అటువంటి పరమాత్మ ఆయన గురించి చెప్పడం గాని ఆయన్ని అర్చించడం కాని నిజంగా సాధ్యమయ్యే విషయాల శంకర భగవత్పాదులంతటి వారు శివానందలహరిలో కైమూర్చి స్వామి నీకు నేను ఏమని పూజ చేయగలనయ్య వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత పుష్పార్చని విష్ణుత గంధే గంధ మహాత్మతాన్న పచనే బర్హిర్ ముఖాధ్యక్షత పాత్రే గర్భతాస్తి మయిచే బలేందు చూడామణి శుశ్రూషాం కరవాణితే పశుపతే స్వామి త్రిలోకీ గురో అని స్తోత్రం చేశారు స్వామి నీకు నేను ఏ విధంగా అర్చన చేయగలనయ్యా నువ్వే సామాన్యుడివా అనంత కోటి బ్రహ్మాండములు నిండి నిబిడీకృతమైపోయినటువంటి స్వామివి నీకు నేను అర్చన చెయ్యనా ఎలా చేస్తాను వస్త్రోద్ధూత విధవు సహస్రకరత నీకు వస్త్రం సమర్పించాలంటే సహస్ర కిరణములు కలిగినటువంటి సూర్య భగవానుడు అక్కడే చెయ్యగలడు ఎందుకని ఆయన కిరణములు అంతటా ప్రసరిస్తాయి కాబట్టి వస్త్రోద్ధూత విధవు సహస్రకరత పుష్పార్చనే విష్ణుత నీకు పుష్పార్చన చెయ్యాలంటే ఒక్క శ్రీ మహావిష్ణువు చెయ్యగలరు ఎందుకు చెయ్యగలరు ఆయన అంతటా వ్యాపించి ఉన్నవారు కనుక ఆయన చెయ్యగలరు గంధే పచనే బహిర్ ముఖాధ్యక్షత నీకు ధూపం వెయ్యాలంటే నా చేతన అవుతుందా స్వామి ఆపాతాల భువన బ్రహ్మాండ మిస్ఫుర జ్యోతిష్పాటికలింగ మౌలివిల సత్పూర్ణేందు అప్లతమే కమీశంజపన్ అంతటా నిండి నిబిడీకృతమైపోయినటువంటి పరమేశ్వరుడికి నేను ధూపం ఇవ్వనా స్వామి అది ఒక్క వాయువు చెయ్యగలడు అంతటా ప్రసరిస్తాడు కనుక నీకు నేను ఏమని పదార్థాన్ని పచనం చేసి నివేదన చేయగలను అగ్ని ఇంద్రుడు బహుశా చెయ్యగలిగితే చెయ్యవచ్చు స్వామి నీకు అర్ఘ్యపాత్ర సమర్పిద్దామంటే దానికి హిరణ్య గర్భుడు ఒక్కడే తగినవాడు నేనేమివ్వగలనయ్యా తండ్రి ఈ అంశాలన్నీ నాలోకొస్తే నేను నీకు ఇవి చెయ్యగలనేమో అంటే ఆత్మస్వరూప జ్ఞానము కలిగిన నాడు చెయ్యగలనేము ఎందుకని ఆయనకి మనకి తేడా స్థితి కలుగుతుంది కనుక పాశబద్ధ సదా జీవహ పాశముక్తో సదాశివ పాశములతోటి బంధింపబడి ఉండి సంసారమునందు మగ్నుడై జ్ఞానము లేక అజ్ఞానమునందు మగ్గినంతసేపు వాడు పశువి ఎందుకని మనము పశువు ఆయన పశుపతి శంకర భగవత్పాదులు చాలా అద్భుతమైన స్తోత్రం చేస్తారు శివానందలహరిలో స్వామి నువ్వు నన్ను కాపాడడానికి నీకు నాకు ఉన్న బంధం ఒక్కటి చాలదు ఏమిటా బంధం స్మృత శాస్త్రే వైద్యే శకున కవిత పురాణే మంత్రే వాస్తుతి నటన హాస్యేష్ చుతుర కమర్థం రాజ్ఞాం ప్రీతిర్భవతి మహికోహం కోహం పశుపతి హే పశుమాం సర్వజ్ఞ ప్రధిత కృపయా పాలయ విభో స్వామీ నేను పశువుని నువ్వు పశుపతివి నాకేమి శాస్త్రాలు వచ్చు స్వామి ఇది శంకర భగవత్పాదులు అడిగిన ప్రశ్న శంకరుల కన్నా ఉన్నారండి ప్రపంచంలో శృతి స్మృతి ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోక శంకరం ఏ మహానుభావుని యొక్క పాద పద్మములు పట్టినంత మాత్రం చేత శృతి స్మృతి పురాణములు ఏ విధమైనటువంటి సందిగ్ధము లేనిటువంటి స్థితిలో భాషిస్తాయో అటువంటి జగదాచార్యుడైనటువంటి శంకరుడు జ్ఞాన జ్ఞానావలంభకుడు కనుక మహానుభావుడు జ్ఞానమూర్తి కనుక శంకరుణ్ణి స్తోత్ర చేస్తూ అంటారు స్వామి నాకు ఏమొచ్చు స్మృతవు శాస్త్రే వైద్యే శకున కవిత గాన ఫండిత నాకు సంగీతం వచ్చా శకున శాస్త్రం వచ్చా ఏమొచ్చు తండ్రి నేను ఎందుకు రాజులు మెచ్చుకుంటారు నాకేమి రాదు నేను పశువుని నువ్వో పశుపతివి పతివి చాలదా మన ఇద్దరికి సంబంధం నువ్వు పశువులకి పతివి నేను పశువుని కాబట్టి నువ్వు నన్ను కాపాడద్దు నన్ను కాపాడు ఏమి వినయమండి శంకరుల్ శంకరుల దగ్గర నేర్చుకోవాలి వినయమంటే ఉంటుంది అంతటి మహానుభావుడు ఆయన ఏమి చెయ్యలేడు కనుక అందుకే ఆయనకి పటవేన మహాని సహస్రంలో ఒక నామం శంకరుడు చేసినటువంటి లీలా విశేషములను ఎవ్వరూ చేయలేరు ఎక్కడి గంగ ఎక్కడి నుంచి ఓ నుండి పతితమైనటువంటి గంగని ఎవరు పట్టగలరు తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబకు నురుగుతో పొంగుతో పువ్వాట తుంపర్లతో భంగుల్ సల్పుచు సంవత్సరం పాటు జటాజు బిందువు కిందకి జారిపోకుండా పట్టగలిగినటువంటి మొరగాడు శంకరుడండి శంకరో తీతి శంకర ఉపకారం చెయ్యడం తప్ప అపకారం అంటే ఏమిటో తెలియనివాడు పరమశివుడండి అంతటి స్వామివి కదా తండ్రి నువ్వు జనకుడు చేయు యజ్ఞమును చెండిక జచ్చర చూచునంతు తా మనమున ఇంచుకంత అనుమానము లేక చనంగనొక్కరు స్వజనులు చూడకొండు గాయము పొందెను వీడదేహము ఘనమగు రుద్రమూర్తి వయ్యి దక్షుని చపితి వినాడు శంకర స్వామి ఆనాడు పార్వతీదేవి పుట్టింటి వారు యజ్ఞం చేస్తున్నారని విడితే దక్ష ప్రజాపతి పలకరించకపోతే మనస్సు ఖేదము పొంది ఎక్కడ శివ నింద జరుగుతోందో అక్కడ ఉండకూడదని అగ్నిహోత్రంలో శరీరాన్ని విడిచిపెడితే ఆనాడు నువ్వు రుద్రుడవై ఆ దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేశావు నువ్వు సామాన్యుడిగా తండ్రి ఆ పురములు త్రిపురములను ధ్వంసం చేయవలసి వచ్చింది అప్పుడు మయసన్నిర్మిత పట్టణత్రయమున మాయావులయిసొచ్చి నిర్దయతన్ నిర్జల లోకవాసులను గావింపగా దయతో ప్రార్థించు ఆదిత్యులన్ దయతో నేల సురారి పట్టణములన్ నిర్వాహించితే శంకర ఆనాడు ఆ త్రిపురములు ఆ త్రిపురాసురుడు కోరుకున్నారు వెయ్యి సంవత్సరములకు ఒకసారి పుష్కల వర్తక మేఘములు కురుస్తుంటే మా మూడు పట్టణములు బంగారు పట్టణము వెండి పట్టణము ఇనుప పట్టణము మూడు కూడా ఒక్క క్షణం పాటు మధ్యాహ్న కాలమునందు ఒకే సరళ రేఖలోకి వచ్చినటువంటి సమయంలో దేవతా సార్వభౌముడైనటువంటి వాడు ఇంతకు ముందు ఎవ్వరూ ఎక్కనటువంటి రథమిక్కి ఎక్కి ఇంతకు ముందు ఎన్నడూ ఎవ్వరూ పట్టనటువంటి వాడు బాణమును పట్టి ఇంతకు ముందు ఎవ్వడు పట్టనటువంటి ధనస్సుని చేత పట్టి ఒక్క బాణంతో దగ్ధం చేస్తే ఆనాడు మేము మరణిస్తామని బ్రహ్మగారి దగ్గర వరం వరంపుచ్చుకున్నారు ఎవరు బయలుదేరుతారు దేవతా సార్వభౌముడెవరు అనవలసి వచ్చింది అందుకే పరమశివుడికి మహేశ్వరుడని పేరు మహేశ్వరుడు అంటే శృతిమాత చెప్పింది తమీశ్వరానాం పరమం మహేశ్వరం తమ దేవతానాం పరమంచ దైవతం ఆయన ఈశ్వరులకు ఈశ్వరుడు అందుచేత మహానుభావుడు ఆయన బయలుదేరాడు ఆ రోజున బయలుదేరితే భూమండలం అంతా ఆయనకి రథమైంది సూర్యచంద్రుడు చక్రాలయ్యారు వేదములు గుర్రములయ్యాయి సాక్షాత్తుగా బ్రహ్మగారు రథాన్ని తోలేరు వచ్చారు ఎదురుగుండ త్రిపురముల సరళరేఖలోకి వస్తున్నాయి ఏమిరా శ్రీశై శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణ రచితే కల్పవృక్షాళి సీతే స్ఫీతే సవర్ణరత్న రత్న స్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హే ఆసీన సోమచూడ సకరు సంగన స్మీర వక్త శుంభు శ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమ అని కీర్తిస్తారు ఆయన దేవతా సార్వభౌముడు కనక రథం ఎక్కారు ఎక్కి ఇవిరా మిమ్మల్ని చంపడానికి బాణప్రయోగం చెయ్యాలా అని మూడవ కన్ను తీరుస్తున్నారట లింగ పురాణంలో వర్ణిస్తారు సోమశ్చ భగవాన్ విష్ణు కాళాగ్నిర్వాయురే శరే వ్యవస్థిత దేవమూచు ప్రణంయతం దగ్ధమప్య దేశే వీక్షణేన పురత్రయ అస్మద్ధితాద్ం దేవేశా శరన్మోక్తుర్హసి అయి ఉచ్చి భగవానుడైనటువంటి సోముడు శ్రీ మహావిష్ణువు చంద్రుడు వీళ్ళందరూ బాణరూపంలో వచ్చి స్వామి ఒక్కసారి మీ ఆ అమృత సదృశమైనటువంటి మీ యొక్క ఆ వేళ్లతో మమ్మల్ని స్వీకరించి ధనస్సులో పెట్టి విడిచిపెట్టరా మీ ధనస్సు నుంచి విడిచిపెట్టబడినటువంటి బాణముగా వెళ్లి త్రిపురములలో సంహరించినటువంటి ఖ్యాతి పొందాలని కోరికగా ఉంది ఎక్కడదా శక్తి సుందరకాండలో యథా హనుమంటారువణ పాలితాం నేను లంకా పట్టణానికి ఎడతాను ఎలా వెడతాను రామచంద్రమూర్తి చేతిలో పట్టుకున్నటువంటి బంగారు కోదండములో సంధించి విడిచిపెట్టినటువంటి బాణము తనస్వశక్తి శక్తి కాక రామచంద్రమూర్తి శక్తిని పుణికి పుచ్చుకుని వెళ్ళినట్టుగా పెడతానన్నారు అలా స్వామి ఇవాళ నీ శక్తి మాలో ప్రవేశించేటట్టుగా ఒక్కసారి స్వీకరించి ఆ బాణాన్ని ధనస్సునికి సంధించి విడిచిపెట్టవా అని అడిగారు అలా అడిగినందుకుట శ్రీ మహావిష్ణువుకి తన శరీరంలో సగభాగం ఇచ్చారు అది హరిహర స్వరూపం స్కంద పురాణంలో వర్ణిస్తారు అందుకని ఆయన పార్వతీదేవికి ఉపదేశం చేశారు మళ్ళీ ఎలా సగభాగాన్ని పొందాలి అన్న విషయంలో అప్పుడు వచ్చింది శివాష్టోత్తర శతాన స్తోత్రం అందుకని శివానందలహరిలో శంకరులు అంటారు బాణత్వం వృషభత్వం బాణత్మ్ వృషభత్వమద్ధవ పుషా భార్యాత్వారర్యాపతి ఘోణిత్ సఖిత మృదంగ వహత చేపం తత్పాదే నయనాపణ్వాన్ తద్హభాగో హరి పూజ్యాత్ పూజ్యతరేమేత్ కో వా తదన్యోధి ఒకసారి బాణమయ్యారు ఒకసారి వరాహ రూపంలో ఆయన యొక్క ఆది కనుక్కోవాలని కిందకెళ్లారు సాయం సంధ్యా సమయంలో పరమశివుడు కైలాస పర్వతం మీద నాట్యం చేస్తుంటాడు మహానుభావుడు ఆ నటరాజమూర్తి విశేషమైనటువంటి మూర్తి ఒక చేతిలో ఉంటుంది ఒక చేతిలో అగ్నిహోత్రం ఉంటుంది మధ్యలో శిరస్సు ఉంటుంది ఆ కడుపుకి పావులు చుట్టుకుని ఉంటాయి కుడిపాదంతో ఆ అక్కడ ఉండేటటువంటి ఆ అంధకాసురుడని రాక్షసు తొక్కుతూ ఉంటారు ఎడం పాదం పైకెత్తి ఉంటుంది నాట్యం నేర్చుకున్న సంగీతం నేర్చుకున్న బ్రహ్మవిద్య నేర్చుకున్న నటరాజస్వామి పాదములకు మొక్కుతారు ఇందుచేత ఆ నటరాజమూర్తి యొక్క స్థితి అటువంటిది ఆకాశాద్వాయు అని ఆకాశములోంచి సమస్త సృష్టి వచ్చింది ఆ ఆకాశము శబ్దము చేత ప్రతీకము అందుకని ఢమరుకని చేతిలో పట్టుకుంటారు నేనే సృష్టి ఒక చేతిలో అగ్నిహోత్రాన్ని పట్టుకుంటారు నేనే లయకారుణ్ణి ముఖం నవ్వుతూ ఉంటుంది నేనే స్థితికారుణ్ణి నేనే బ్రహ్మ నేనే విష్ణువు నేనే శివుడు తెలుసుకున్న వాడికి నేనే సమస్తం మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు మూలమగుచు భేదమగుచు తుదికేదమయ్యప్పారు బ్రహ్మమనగని నీవే ఫలనయ్యన అందుకే స్వరూపం అగ్ని ముఖం పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు రసన జలేషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు శలిలంబు జఠరంబు జలధులు చెదలు శిరము రోమచేయము రోమచయము లద్రులు మానసమమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్యపంచు అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియొప్పు స్వామిని ఎవరు తెలుసుకోగలరయ్యా అండపిండ బ్రహ్మాండములు నిండి నివిడీకృతమైపోయినటువంటి వాడివి అంతటి పరమాత్మ ఎంత తేలిగ్గా లొంగిపోతారు ఏ వేదంబు లూత భుజగం వే సూచే తానే విద్యాభ్యాసమునర్చే కరి చెంచే మంత్రము ఊహించే బోధావిర్భావ నిదానములు చదువులయ్యా కాదు నీ పాద సంసేవాసక్తియ కాక కాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర దుర్జటి కాళహ కాళహస్తీశ్వర శతకంలో స్వామి నీ భక్తియ్యా కావలసింది ఆ శాలపురు ఏం నేర్చుకుంది ఆ పాము ఏం నేర్చుకుందా ఏనుగు ఏం నేర్చుకుంది ఆ భక్తి ఉన్నదా పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని వాటికి కల్పించవు వటుర్వా గేహీవా జటీవా తదితరో నరోవా వాచిద్భవతు భవ కింతేన భవతి శంభో భవసి శంకర భగవత్పాదు భక్తికి పెద్దపీట వేస్తూ అంటారు ఇందుకురా వటుర్వా నువ్వు నువ్వు ఒడుగు చేసుకున్నటువంటి వటువు అయితే ఎవరికి కావాలి వటుర్వా గేహీవా నువ్వు గృహస్థాశ్రమంటే ఉంటే ఎవరికి గొప్ప నువ్వు సన్యాసివా ఎవరికి గొప్ప నువ్వు శిరోముండనం చేయించుకున్నావా ఎవరికి గొప్ప నువ్వు కట్టుకున్న వస్త్రాల ఎవరికి గొప్ప ఇవి కాదురా పరమశివుడు చూసేది బాహ్యాడం రమాయణి కావలసింది ఇది కాదు హృత్పద్మం పశుపతే పశుపతేహే తదీయస్త్వం శంభో భవసి భవ మహసి నీ హృత్పద్మాన్ని మనస్సనేటటువంటి కమలమును తీసి శంకరుడి పాదముల దగ్గర పెట్టావా మహానుభావుడు నీ వెంట పరిగెత్తుకొస్తాడ్రా అర్జునుడితోటి దెబ్బలు తిన్నాడు రా కోదండంబుల నిట్టులుండరు జటా కోటి రముల్ కుక్షివక్షోదేశంబుల నంసభాగముల సక్రోధంబున రోదోంతంబుల నట్టహాసముల నార్పుల్ పికటిల్లంగ బాహాదర్ రుద్రార్జున కోదండం ఎత్తి కొట్టాడు రా శంకరుణ్ణి కుడితే పొంగిపోయాడు కిరాతార్జునీయంలో అంతటి వాడరా భక్తికి లొంగిపోతాడు పరమాత్మ అందుకే అంటారు స్వామి నేను నిన్ను ఏమని స్తోత్రం చేయగలను నేను స్తోత్రం చెయ్యలేను నాకు ఏమిటి సర్వకాలముల ఎందు నీ పాద పద్మముల ఎందు భక్తిని నాకు ఒకటాక్షించు అంతకన్నా నేను కోరుకునేటటువంటిది ఏమీ లేదు ఎందుకని ఏ జన్మైనా రావచ్చు కాక నరత్వం దేవత్వం నగవన మృగత్వం మచకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జనం సదాత్వ పాదార్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం చేంతే నవపు చేసుకున్నటువంటి కర్మను అనుసరించి శరీరం వస్తుంది దాని గురించి పెద్ద బాధ ఏం లేదు కానీ భక్తి ఎక్కడి నుంచి వస్తుంది భక్తి రావాలంటే మాత్రం పరమశివుని యొక్క అనుగ్రహం ఉండాలి అందుకని స్వామి నాకు ఆ భక్తిని కటాక్షించవయ్యా అని చెప్తూ స్వామి నీకన్నా నాకు భాగ్యం ఏముంది నువ్వే నాకు భాగ్యం ముక్కంటి కన్న దిక్కేది జగతి కావున నీ పాదములకు ముఖ్యద సర్వేష విన్న వినపింపదలచి ఉన్ననామొర విను అన్నపూర్ణేశ నాకేం కావాలి తండ్రి వెసనీదు భక్తిని వెలయించినట్టి బసవాదులకు నన్ను సేవకునిగా కూర్పు శాంభవ దీక్షల స్థాపించినట్టి కుంభజాదుల శిష్యరికములో నిలుపు శైవయోగం బులు సవరించినట్టి రేవణాదుల శిష్య సేవలో నిల్పు పలుమార్లు నీ పేరు పలికెడి కులములో నన్ను పట్ట నను పుట్ట కూర్పుము అయ్యా పాటించి నీ పాట పాడెరి వారి సంతతము వారితో కలిసి నీ నీచింత ఎప్పుడు వారి కలిసి గజచర్మ చేలా పిసువక నీ కథల్ వారి కొసరుచు కూర్పగా కూర్పవే నన్ను మాదిక్కు శివుడని నివాదించు వారి పాదాల మీదనం పడి ఉండ చేయు ఇటు చేయకుటివా ఎన్నటికైనా పటుతర సంసార పాశంబు తెగునీ కన్నులు నీకివ్వ కన్నప్ప కాను చిరిపుత్రుని చంప సిరియాలు కాను నిన్ను రోకట కట్ట నిమ్మవ్వ కాను నీకు పాల్ తాగింప కూచమ్మ కాను కుంటెనగా చేయ గురుకులం కాను పిండిని తిని పింప పిట్టవ్వగాను బంటుగా నిను చేయ బాణుండగాను తాండవం బాడింప చెండికంగాను ఒప్పెనో నా భక్తి తపెనో తెలియ తప్పులెంచకుమయ్య తండ్రివి కాన శరణు సర్వేశ్వర శరణు పరేశ శరణు శంకర లింగ శరణయ్య నీకు అని స్తోత్రం చేస్తారు ఇందుచేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి చెప్దాం అనుకుని ఎందులోకి వెళ్ళే అందుకని అది పరమశివుని యొక్క అనుగ్రహం అంటే అలా ఉంటుంది అటువంటి స్వామి ఆయన మాత్రమే చెయ్యగలడు వేరొకరు చెయ్యగలరా ఆయన చేసినటువంటి చే సామాన్యమైనటువంటి లీలలా ఆయనవి అటువంటి మహానుభావుడు ఆ పరమశివుని యొక్క కుమారుడుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అవతరించారు దాని గురించి చాలా చిత్రమైనటువంటి విషయం మనకి అమరకోశము అని ఒకటి ఉంది అమరకోశము అంటే అది అమరసింహుడనేటటువంటి ఒక మహానుభావుడు ఆయన శంకర భగవత్పాదాచార్యుల చేతిలో ఓడిపోయి తాను వ్రాసినటువంటి గ్రంథములన్నీ తగలపెట్టేస్తున్నటువంటి సమయంలో శంకరులు వచ్చి వారిస్తే మిగిలినటువంటి ఒకే ఒక పుస్తకం అమరకోశం ఆ అమరకోశం నిఘంటువు నిఘంటువులాంటివి సంస్కృతానికి అర్థం చెప్తూ విడుతుంది అందులో స్వామి అన్న పదం ఎవరికి చెందుతుంది స్వామి అంటే ఎవరు అన్నదానికి నిర్వచనం చెప్పారు స్వామి అంటే ఎవరని అమరకోశం చెప్పిందంటే దేవసేనాపతి స్వామి గజముఖానుజహ ఎవరుట స్వామి అని పిలిపించుకోవడానికి అర్హత కలిగినటువంటి వారు దేవసేనాపతి దేవసేనల కన్నింటికి కూడా అధిపతి అయిన వాడెవరో చేత శూలమును పట్టినటువంటి అపారమైనటువంటి శూరుడెవరో స్వామి ఆయన స్వామి ఇంకా గుర్తుపట్టడానికి ఏం చెప్పింది గజముఖాను గజముఖమును కలిగినటువంటి గణపతి యొక్క తమ్ముడైన వారెవరో వాడు స్వామి ఆయన ఎవరు సాక్షాత్తుగా సుబ్రహ్మణ్యుడు ఆ సుబ్రహ్మణ్యావతారం రావడానికి చాలా విచిత్రమైనటువంటి కథ నడిచింది కశ్యప ప్రజాపతికి దితి అదితి అని ఇద్దరు భార్యలు అందులో దితికి ఒకసారి హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు అని ఇద్దరు రాక్షసులు జన్మించారు ఆ హిరణ్యాక్ష హిరణ్యకశిపులని శ్రీ మహావిష్ణువు వరాహావతారము నృసింహావతారములో ఇద్దరిని సంహరించారు పిల్లలు సంహరింపబడ్డారనేటటువంటి ఖేదమును పొందినటువంటి దితి కశ్యప ప్రజాపతి పాదములు పట్టి నాకు ఇంద్రుణ్ణి సంహరించేటటువంటి కుమారుడు కావాలని కోరిక కోరింది భగవంతున్ పరమున్ జనార్దను కృపాపారీణు సర్వాత్మకుం జగదీశున్ శ్రీహరి సేవ చేయుమతడు పొంది నీకకు ఇష్టార్థములెల్లనిచ్చు అఖిలార్థవ్యాప్తి చేకూరి భగవత్సేవల పొందరాది బహు సౌభాగ్యం ములం ప్రేయసి తపస్సు చెయ్యి ఆ పరమేశ్వరుణ్ణి మెప్పించు ఆ స్వామిని మెప్పించు ఆ శ్రీ మహావిష్ణువుని మెప్పించు వారి అనుగ్రహం చేత నీకు కొడుకు కొలుగుతాడు కాని నేనా వరమింపగలవాణ్ణి అన్నారు కశ్యప ప్రజాపతి వెయ్యి సంవత్సరములు తపస్సు చేస్తే ఇంద్రుణ్ణి సంహరించే కొడుకు పుడతాడన్నాడు ఆవిడ వెయ్యి సంవత్సరముల తపస్సుకి పూనిక వహించి తొమ్మిది వందల తొంభై సంవత్సరముల వర తపస్సు పూర్తి చేసింది గర్భంతో ఉంది పది సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉంది చిత్రం ఏమిటంటే అదితి కుమారుడు ఇంద్రుడు అందుకని తండ్రి కశ్యప ప్రజాపతి అందుకని ఆ ఇంద్రుడి వచ్చి అమ్మకి శుశ్రూష చేస్తున్నాడు దితితి అమ్మకి కావలసినటువంటి కందమూలములు తెచ్చేవాడు అమ్మ తపస్సు చేయడానికి కావలసిన అగ్నిహోత్రం తెచ్చేవాడు అమ్మకి కావలసినటువంటి దర్భలు తెచ్చేవాడు అమ్మకి కావలసిన పుష్పములు తెచ్చేవాడు అమ్మకి కాళ్ళు పట్టేవాడు అమ్మకి నీరసం రాకుండా చూసేవాడు ఇన్ని ఇంద్రుడు చేస్తున్నాడు లోపలేమిటి కోరిక తనని సంహరించేవాడు పుట్టడానికి అవకాశం ఇవ్వకుండా వాణ్ణి సంహరించాలన్నది లోపల తాపత్రమే వచ్చి సేవ చేస్తున్నాడు తొమ్మిది సం తొమ్మిది వందల తొంభై సంవత్సరముల అతినిష్టాగరిష్ఠురాలై తపస్సు చేసింది దితి ఇంకా పది సంవత్సరములు మాత్రమే మిగిలి ఉన్నాయనగా ఒక రోజు మధ్యాహ్నం గడప దగ్గర కూర్చుంది జుట్టు విరబోసుకుంది ఇవన్నీ ధర్మాలు స్త్రీ జుట్టు చివర ముడేసుకోకుండా ఉండకూడదు జుట్టు విరబోసుకుంది అనుకోకుండా పాదముల వేపుకి శిరస్సు వెళ్ళింది పాదము పాదములు శిరస్సు పెట్టవలసినటువంటి స్థానములోకి వెళ్ళాయి జుత్తు ముందుకి విరబోసుకుని పడింది అపవిత్రురాలైంది ఇప్పుడు అదితి దితి అనుకున్నారు ఇంద్రుడు వెంటనే ఆవిడ గర్భంలోకి ప్రవేశించాడు ప్రవేశించి శరీర వివరం వివేశ చపురం దరహ గర్భం చప్త రామాభిభేద పరమాత్మవాన్ ఆ లోపలకెళ్లి లోపల ఉండేటటువంటి పిండాన్ని ఏడు మొక్కల కింద నరికేశాడు నరికేస్తే లోపల పిండం ఏడుస్తోంది నన్ను నరికేయకు నన్ను నరకకు నన్ను నరకకు అని మారుదో తీ గర్భం అని ఆ లోపలికి వెళ్ళిపోయినటువంటి ఇంద్రుడు మారుదోమారుదస్యేతి ఏడవకు ఏడవకు అంటూ నరుకుతున్నాడు లోపల ఆ మాటలు దితికి వినపడ్డాయి ఆవిడ గభాలన లేచింది ఇంద్ర నా బిడ్డని సంహరించకు ఇంద్రుడు పైకొచ్చాడమ్మా నువ్వు అపవిత్రురాలి నేను నీ గర్భములోకి ప్రవేశించి పిండాన్ని ఏడు ముక్కల కింద ఛేదించాను నా తప్పు లేదమ్మా నన్ను క్షమించు అని చేతిలో వజ్రాయుధం పట్టుకుని నమస్కారం చేశాడు చేస్తే ఆవిడంది నాయన తొమ్మిది వందల తొంభై సంవత్సరములు తపస్సు చేశాను చేస్తే పెరిగిన బిడ్డ ఏడు మొక్కలు చేశావు ఈ ఏడు ముక్కలు కూడా ఏడుగురు మహాపురుషులై వాయువు అభిమాన దేవతలుగా కలిగి నీ చేత కడుపులో మారుదహ అనిపించుకున్నారు కాబట్టి మరుత్తులై ఒకరు బ్రహ్మలోకములో ఒకరు ఇంద్రలోకములో ఒకరు అంతరిక్షములో నలుగురు నాలుగు దిక్కుల ఏడుగురు వాయువుకి అభిమాన దేవతలుగా సంచరించుగాక తోడి సహజీవనము చేసేటట్టుగా అటువంటి వరమిమ్మని అడిగింది అమ్మా తప్పకుండా ఇస్తున్నానమ్మా అన్నారు ఆ విధంగా ఆయన బిభేద మహాతే జా